ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది ఎంత మాత్రం కరెక్ట్ చెప్తున్నానో లేదో నాకైతే క్లారిటీ లేదు, కానీ బిలో డిగ్రీ ఏజ్ లో ఉన్న వాళ్ళకి అట్లీస్ట్ ఒక్కరికైనా హెల్ప్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. నాది లవ్ మ్యారేజ్. ఇప్పుడు లవ్ చేస్తున్న వాళ్ళని చూస్తుంటే భయం వేస్తుంటుంది. నాది లవ్వే కదా, ఎందుకు భయం వేస్తుంది నాకు? మా వారిని అడిగాను, లవ్ మ్యారేజ్ చేసుకొని ఇప్పుడు మనం సక్సెస్ఫుల్ గానే ఉన్నాం కదా, ఫ్యామిలీస్ కానీ మనం కానీ సఫర్ అవ్వకుండా హ్యాపీగానే ఉన్నాం కదా, మరి నాకెందుకు ఇలా అనిపిస్తుంది? మా వారైతే ఒక్కటే చెప్పారు, నువ్వే అన్నాం కదా మనం సక్సెస్ఫుల్ గా ఉన్నాము, విత్ ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా ఉన్నాయి సఫర్ అవ్వకుండా అని. మనం సక్సెస్ఫుల్ గా ఉండాలి, మనతో పాటు మన ఫ్యామిలీ కూడా సక్సెస్ఫుల్ గా ఉండాలి అనే ఆలోచన చిన్న ఏజ్ లో ఈ మెచ్యూరిటీ ఉండదు. ఈ మెచ్యూరిటీ ఉందన్నా కానీ అబద్ధమే అవుతుంది. అది ఎడ్యుకేషన్ మొత్తం అయిపోయి జాబ్ స్టేజ్ లో లవ్ చేసిన లవ్ ఎప్పుడు సక్సెస్ గానే ఉంటుంది. అప్పుడు కూడా కొంత పర్సెంట్ మాత్రమే సక్సెస్ఫుల్ గా లేరంటే అర్థం ఒకరి మీద ఒకరికి అండర్స్టాండింగ్ లేకపోవడం మాత్రమే అవుతుంది. ఇదే చెప్పారండి మా వారు. ఒక్కటే చెప్పగలుగుతామండి, ఏ ఏజ్ లో లవ్ చేసుకుంటున్నా కానీ సర్ప్రైజ్లు ఇస్తున్నారా లేదా, గిఫ్ట్స్ ఇచ్చుకుంటున్నారా లేదా, సినిమాలకు తీసుకెళ్తున్నారా లేదా, ప్రజెంట్ తిరగటానికి ఆనందంగా ఉందా లేదా అని ఆలోచించడం ఆపేసి కష్ట సుఖాలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆలోచించాల్సింది ఒక్కటే, ఫ్యూచర్ లో నా కష్ట సుఖాలకి తోడుంటారా లేదా, అమ్మాయి ఫ్యామిలీని అబ్బాయి చూసుకుంటారా లేదా, అబ్బాయి ఫ్యామిలీని అమ్మాయి చూసుకుంటారా లేదా, ఎదుటి మనిషికి విలువలు ఇస్తున్నారా లేదా, ఓర్పు ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇవన్నీ ఉంటేనే లవ్ మ్యారేజ్ కానీ అరేంజ్ మ్యారేజ్ కానీ సక్సెస్ఫుల్ గా ఉంటాము. ఫైనల్ గా ఒకటి చెప్తాను, ఆనందం అంటే మనం మాత్రమే కాదు, మనతో పాటు మన కుటుంబం కూడా. కుటుంబం అంటే నలుగురు నాలుగు రకాలుగా ఉంటారు. ఈ నాలుగు రకాల వారిని యాక్సెప్ట్ చేయగలగాలి. అప్పుడే కుటుంబంతో పాటు మనం కూడా సక్సెస్ఫుల్ గా సంతోషంగా ఉంటాం.